అబ్బబ్బా, వాతావరణం చల్లగా ఉంది.
అవునే రాధా, మొత్తం మంచుతో కప్పబడిపోయింది.
అబ్బబ్బా, చలి బాగా పెడుతుంది జయ.
అవే ఈరోజు బాగా చలి ఉంది, కూర్చుందాం. అబ్బా అబ్బా, ఎంత చలి ఉంది ఈరోజు అసలు.
అవే ఇలా నాకైతే చలి బాగా పెడుతుంది జయ.
నాకు మాత్రం ఉడుకుతుందానే, నాకు నీకంటే ఎక్కువ చలి బాగా పడుతుంది.
అంత చలి అంటున్నావు, మరి నాకంటే ముందెందుకు నిద్ర లేచినావే?
లేవకపోతే ముసుర్లను ముసుగు పెట్టుకుని సాయంత్రం దాకా పడుకుంటామా ఏంటి చెప్పు?
ఏ పండంగాన్ని
అందుకే కాసేపు ఎండలో నిలబడదామని బయటకు వచ్చింది.
ఎండకున్నంత మాత్రాన చలి తగ్గుతుందా ఏ జయ?
తగ్గదనుకో, కాకపోతే కొంచెం బాడీ హీట్ ఎక్కుతుంది కదా అని నించున్నా.
చెప్పు.
ఈ చలికి గరం గరం చాయ్ తాగితే బాడీ లోపల హీట్ అవుతుంది.
నిజమేనే రాధా, ఈ చలికి ఒక మంచి ఛాయ్ తాగితే బెటర్.
అవే మన పేంత వెచ్చగా అవుతుంది.
అయితే నువ్వు వెళ్ళి వేడి వేడి ఛాయ్ పెట్టుకురా పోవే రాధా.
నేనెందుకు పెడతా? నాకంటే ముందు లేచి నువ్వేం చేసినావు?
నేను ముందు లేచి ఆకిలి ఉడిసి అలుకు చల్లలేదా అనే.
మా సన్నవుతి ఎక్కడేసిన గొంగడు అక్కడ ఉన్నది, ఎక్కడేసిన పాస అక్కడనే ఉన్నది.
ఏందే ఏమో అంటున్నావు?
ఏం లేదు, నా పందిరలేదు, చాయ్ చేసుకుని తీసుకురా పండు.
ఇట్లా పనులన్నీ నేను ఒక్కదాన్నే చేస్తే నువ్వేమో ముడుచుకొని మూలకు వండుకుంటావా? అవి చలి బాగా పెడుతుంది, పో చాయ్ పెట్టుకో పో.
నీళ్ళు కాగినాయా రాదా?
ఓ ఫుల్ కాయినాయి.
అయితే బకెట్లో పోయు.
బకెట్లో పోయన్నా ఎందుకు?
ఈ చలికి వేడి నీళ్ళతో స్నానం చేస్తే పానం ఎంత హాయిగా ఉంటుంది.
అది మాకు తెలుసు, కానీ బకెట్లో వేడి నీళ్ళు ఎందుకు పోయమన్నావు?
ఇంకెందుకే, నేను స్నానం చేయాలి, అసలే నాకు పొద్దు పోతుంది, తొందరగా తెచ్చిపోయి.
అబ్బో, నేను కష్టపడి సలసల నీళ్ళు కాబెట్టుకుంటే నువ్వు వచ్చి కిలకిల నవ్వుకుంటూ నీళ్ళు పోసుకుంటావానే?
ఏందే అట్లంటావు? పొయ్యిల కట్టెలు నా మొగుడు నా కోసం తెచ్చిండు
తను నీకే కాదే, నాకు కూడా మొగుడైనే నష్టమవుతాయి.
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
కావచ్చు, కానీ నా మొగుడు నా కోసం ప్రేమతో కట్టెలు తెచ్చిండే నా సవతి.
అంత లేదే, నేను చల్లీల స్నానం చేస్తే నాకు వడదని నా మొగుడికి తెలుసు.
ఆ తెలిస్తే
యో పెండ్లామా కట్టెలు తెచ్చిన వేడి నీళ్ళు కాబెట్టుకో అని చెప్పిపోయిండు.
ఆ ఇక నువ్వు పెద్ద మైసూర్ మహారాణి అని చెప్పిండు. మరి
ఆ ఉడతగినట్లు ఎందుకే ఉడతవే ఊసుగట్లదానా? సల్లట్లీల తానం చేయపా.
ఓ నల్ల మొక్కదానా, నువ్వేమో సల్లీలతోటి స్నానం చేయపోయే, నాకేం అవసరం?
అమ్మో, ఈ చలికి సల్లట్లీల స్నానం చేస్తే నా చర్మం అంతా గడ్డ అటకపోతుంది.
మో ఈ చలికి చన్నీటితో స్నానం చేస్తే నా కాలు చేతులు బిగుసుకుపోతాయి, వేడి నీళ్ళే కావాలి.
నీకు వేడి నీళ్ళు కావాలంటే కాబెట్టుకో, ఎవరద్దంటారు?
అంటే ఈ పొయ్యి, ఈ కట్టెలు, ఈ నీళ్లు నా మొగుడు తెచ్చిండు కాదానే?
నీ మొగుడు తెచ్చిండు, కానీ అవన్నీ నా కోసమే తెచ్చిండు.
అవునానే, ఇప్పుడు ఈ వేడి నీళ్ళు నేనే పోసుకుంటా, ఏం చేస్తావో చేసుకో. అరే అరే వదులు, ఇయ్యే ఇయ్యో ఇయ్యో వదిలే ముందు.
నిన్నేం కాబెట్టుకున్నానే?
నా మొగుడు నా కోసం తెచ్చిండు, వదిలే నువ్వు.
నాకు కూడా తెచ్చిండు నా మొగుడు, నా మొగుడు.
నా కోసం తెచ్చిండు అని నా ప్రేమతో నా కోసం. ఎవరే అందగాడు ఇట్టి నా మనసును దోచాడు.
ఎవరే అందగాడు ఇట్టి నా మనసును దోచాడు.
శ్రీరాఘవుడా ప్రియమాధవుడా నన్ను వలచు.
నువ్వేందే గట్ల కరెంట్ షాక్ కొట్టిన కాకిలాగా బీరుపై చూస్తున్నావు? నాకు దిష్టి తగులుతుంది.
ఏంది నీకు నా దిష్టి తగులుతుందా?
అవునే, పక్కన చూడే దిష్టి కల్లా.
నేను వండుకున్న వేడన్నం తినుకుంటూ నన్నే తిడుతున్నావా? నీ కళ్ళు కోకులు కూడా.
నాకు బాగా ఆకలి అన్నం తింటుంటే నువ్వు వచ్చి నీళ్ళు కాబట్టి ఏమే నీరు గట్ట మొక్కదానా.
ఆకలి అయితే చలనం ఉన్నది కదా, ఇది తినొచ్చు కదా, తినకపోయినావా? ఇప్పుడు వేడన్నమే కావాలి, పెద్ద ఏదో వండినట్లు.
ఈ చలికాలం కానీ వేడన్నం తింటే కడపంతా వేడిగా ఉంటుంది.
అంత వెచ్చగా ఉంటే వేడి వేడి అన్నం వండుకొని తినొచ్చు కదా, నాదెందుకు తింటున్నావే? తిండిపోతు మొహం దానా, తిండిపోతు మొహం దానా.
నీది నీది అంటున్నావు, నీరు కప్పాలే బాగానే ఎగురుతున్నావు. ఆ బియ్యం నా మొగుడు తెచ్చినాయి కావే నన్ను మొక్కదానా.
అబ్బో నువ్వు బాగా పనిచేసేలాగా పెడుతున్నావు, నీకోసం తెచ్చిండు ప్రేమతో బియ్యం.
మరి నీ లెక్క అనుకుంటున్నావా? నా పంతనం అట్లుంటదే.
అవునవును, నీ పనితనం అట్లుంటది.
అయినా నీతో నాకు గొడవ ఏంటే ఎలపా.
అట్లెట్లా పోతేనే మర్యాదగా నేను వండుకున్న అన్నం నువ్వు తిన్నందుకు మళ్ళా నాకు అండు.
ఎవడంటాడే నిన్న అండిన అన్నము పాసిపోయిన అన్నమున్నది గంజలా తినుకో.
అమ్మో ఈ చలికి నేను చలన్నం తింటే నేను ఉంటానావే? నేను తినా బాబోయ్.
తినకుంటే ఉపాసం అండు, లేకుంటే ఎల్పా.
నా వేడన్నం నాకు దక్కేదాకా అస్సలే వెళ్ళను. ఏం చేసుకుంటావో చేసుకో.
అవునా, నువ్వు వండిన అన్నం ఎవడికి కావాలి, నువ్వే తిను.
దొంగ మొహం దానా, అండిందంతా తినేసి వట్టి ప్లేటు నా మొహాన పడేసిపోయింది. దీని కడుపు కాల. చలి పెడుతుంది అసలు. చెద్దరు ఎక్కడుంది?
చెద్దరు ఎక్కడుంది? చెద్దరు
చెద్దరు ఎక్కడుంది? చలి పెడుతుందంటే
బాగా చలేస్తుంది.
బాగా చలి.
చెద్దరు ఎక్కడ పెట్టింది?
అమ్మయ్యా,
చెద్దరు నాదే, ఇది నాది చెద్దరు.
ఏ నాది నాది ఇడవవే ఈ చెద్దరు నాది.
కాదే, ఇది నా చెదరే.
చలికాలంలో నాకు చలి పెట్టద్దని నా మొగుడుగా ఇచ్చిండే, నా మొగుడుగా ఇచ్చిండే.
నాకు కూడా చలి పెట్టకుండా నేను కూడా కొనిచ్చిండే చెదరు నాకు.
బాగా చలి పెడుతుంది, ఒక్కసారి ఇవ్వవే ఇది ప్లీజ్.
ఇవ్వను ఇవ్వను ఇవ్వను, నువ్వే ఒక్కసారి నాకు ఇయ్యే.
నాది
అది
నాది ఆరు నూరైనా సరే ఇవ్వాలి, ఇచ్చేద్దా నీకు ఇచ్చేది లేదే నా సవితి.
నాది,
నీకేం రోగం పుట్టిందని చెద్దరు కప్పుకుంటూ దొంగ మొహం దానా. ప్రేమతో తెచ్చిండే నా మొగుడు, ప్రేమతో తెచ్చిండే.
నా మొగుడు తెచ్చిండు, నా మొగుడు తెచ్చిండే.
నీ మొహం దానా, నా మొగుడు ప్రేమతో తెచ్చిండే.
వస్తే నీకేం పోయే కాలం వచ్చింది? నా చేతులు గుంజుకుంటాను నా పట్టట్లా
నన్ను నప్పదట్లేదానంటే వావే నొల్లి కుట్లదానా?
నన్ను కుట్లానంట వాయ్. నీ యొక్క నీ నీ అంత చూస్తానే
ఏంటి నువ్వు చేసేది?
అసలు ఏమనుకుంటున్నావు?
నువ్వే నువ్వేమనుకుంటున్నావు?
అదే నాదే.
నాదే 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 నాదే.
అసలు నువ్వేమనుకుంటున్నావే?
నన్ను నువ్వేమనుకుంటున్నావు?
నువ్వేమనుకుంటున్నావే? నా మొగుడు నాదే, నాది, నాది,
నాదే నాదే మొగుడు తెచ్చిండే, నాది నా మొగుడు తెచ్చిండు, నా
ఏమైంది మీ ఇద్దరికి?
నాది,
మొగుడు తెచ్చిండే.
ఏమైంది ఏమైంది ఏమైంది? ఎందుకు కొట్లాడుతున్నారు? ఆవురు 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 కొంచెంసేపు ఆవురు.
నాది.
ఏమైంది మీరు ఇద్దరు ఎట్లా అనుకుంటున్నారు?
నీకోసమే ఎదురు చూస్తున్నాం, రా వచ్చినావా?
నీకోసం ఎదురు చూస్తున్నాం. అంత మంచిదేనా?
అంత మంచిదే కానీ ఇద్దరు కలిసి నా మీద కడుతున్నారు. ఏంది సంగతి? ఏమన్నా లడ్డూలు పెడతారా ఏంది
అదొకటే తక్కువ. మేమిచ్చేది లడ్డూలు కాదు.
మరి?
రెండు గుద్దులు.
ఆవురు ఆవురు ఆవురు. నా సంగతి సరే కానీ అసలు మీరెందుకు గుద్దుకుంటున్నారో ఎప్పుడు కొంచెం ఏమైంది చెప్పుగా.
నాకు చలి బాగా పెడుతుంది, గజగజ వణుకుతుంది.
నాకైతే చలికి కాళ్ళు రెక్కలు ఈడ్చుకొత్తాన్నాయి.
చలి పెడితే చెద్దరు కప్పుకొని వండుకోవాలి కానీ మీలో మీరు కుంపటి పెట్టుకొని కొట్టుకుంటారా ఎప్పిసమ్మ కాళ్ళ?
మేము కొట్టుకునేది చెద్దరు కోసమేనా వెర్రినమ్మ కూడా?
ఏంటి చెద్దరు కోసం కొట్టుకుంటారా?
అవునరా దొంగనామ కూడా ఇద్దరి పెళ్ళానం చేసుకుని తెలుసు కానీ రెండు చెదలు తెచ్చుడు తెలియదా నీకు?
అయ్యో ఉరుమురు మీ మంగళం మీద పడ్డట్టు మీరు ఇద్దరు కలిసి నడమ నన్ను వాయిస్తున్నారేంది? అసలు మీ బాధ ఏంది? అసలు మీ బాధ ఏంది?
ఇగో ఈ చెద్దరు కోసమే మాలోల్లి. ఈ చెద్దరు మా ఇద్దట్లా ఎవరికి తెచ్చినావో చెప్పు, అర్థమైందా?
అదే సంగతి. పిచ్చి మొద్దులు, అది మీ ఇద్దరి కోసం కొన్నానే.
అట్ట ఎట్లా కొంటావు నమ్ము కూడా?
ఓయ్, నువ్వు రెండు పెళ్ళిళ్ళు చేసుకున్నప్పుడు చెద్దర్లు రెండెందుకు కొనలేవు?
దానికే కాలుగాలిన పిల్లలు లెక్క ఇద్దరు కలిసి ఎదుగుతారేంది? మీరిద్దరు కలిసి కప్పుకోర్రి గంతే.
చాలా సెకలు ఉన్నారా నీలో.
అట్లెట్లా కప్పుకుంటా? నాకు చలి బాగా పెడుతుంది, నాకు సపరేట్ చెద్దరు కావాలి.
నేను కూడా ఎవరితో కప్పుకున్న చెదరు కప్పుకోను, నాకు కూడా చెదరు కావాలి.
చలికాలం చెద్దర్ల కోసం సౌతుల కొట్లాట భలే తమాషాగా ఉంది.
చలికాలంలో ఇద్దరు సవతులు కలిసి మొగని తంతే ఇంకా సమ్మగా ఉంటారు.
అమ్మో, అంత పని చేయకుర్రి. మీరు ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు చెప్తా చెప్పుర్రి.
అవునా? నువ్వు వెంటనే వెళ్ళి మా ఇద్దరికి చెరో చెద్దరు తీసుకురాపో.
అది కాదే, నేను చెప్పేది కొంచెం ఏంటంటే
తర్వాత వింటాం కానీ నువ్వు ముందు పోయి మంచిగా చెద్దరు తీసుకురాపో.
వెళ్ళండి.
సరే. వచ్చేసిన, తెచ్చేసిన కొత్త చెద్దరి.
నాకు
నా కోసం తెచ్చిండే, నా కోసం తెచ్చిండే, నా కోసం తెచ్చిండే, నా కోసం తెచ్చిండే, నా కోసమే.
Hi friends,
Village comedy muchatlu
Like, share and subscribe చేయండి.
Village comedy muchatlu.